డాక్టర్ గారు, ఈ ఓజోన్ థెరపీ అనేది అసలు ఎలా పనిచేస్తుందండి?
ఈ ఓజోన్ థెరపీ అన్నది బేసిక్గా అంటే ఒక్కొక్క కణాల మీద వేరే వేరేగా పనిచేస్తుంది. నేను ఇంతకుముందే చెప్పాను, ఆక్సిజన్ మనకు తగ్గడం వల్ల వస్తున్న ప్రాబ్లమ్స్ని నయం చేయడానికి ఎక్కువగా వాడతాము అని. మరి ఆక్సిజన్ తగ్గినట్లు నేను చెప్పినవన్నీ కూడా సిమ్టమ్స్ మనకు పేషెంట్కి తెలుస్తుంది తప్ప ఏ టెస్ట్ ద్వారా అయినా తెలుస్తుందా అంటే దానికి టెస్ట్లే లేవు.
ఓకే.
యాక్చువల్గా ఏ టెస్ట్లోనూ మనకు ఆక్సిజన్ తగ్గింది కాబట్టి మీరు ఆక్సిజన్ పెంచుకోవాలి అని ఏ డాక్టర్ కూడా ఎప్పుడూ చెప్పలేరు.
వాళ్ళు ఫీల్ అయ్యే సిమ్టమ్స్ని బట్టి ఐడెంటిఫై చేయాలి.
కాకపోతే ఫీల్ అయ్యే సిమ్టమ్స్ని బట్టే ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది.
ఓకే.
కాకపోతే ఒకే ఒక బ్లడ్ టెస్ట్లో అంటే మనకు కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అని ఏదైతే చేస్తామో దాంట్లో red red cell blood width అని ఉంటుందన్నమాట.
ఆర్బీసీ.
ఆర్బీసీ విడ్త్ అని R W red cell distribution width.
Okay. Okay.
So అది ఎప్పుడైతే పెరిగిందో that means there's a higher demand for oxygen. బాడీలో శరీరం ఆక్సిజన్ తగ్గడం వల్ల ఆ రెడ్ సెల్ అన్నది బ్లడ్ సెల్ ఇంకా విడ్త్ పెరుగుతుంది అనమాట. అంటే ఎక్కువ ఆక్సిజన్ క్యారీ చేయడానికి అది కష్టపడుతూ ఉన్నట్లు.
Okay.
So that's an indicator that oxygen శాతం మనకు తగ్గింది. సో CBC అనేది చాలా సింపుల్ టెస్ట్, ప్రతి ఒక్క డాక్టర్ ఫస్ట్ రాసే టెస్ట్లలో సిబిసినే ఉంటుంది.
Okay.
దాంట్లో ఇది ఒక్క చిన్న కంపోనెంట్ ఆర్డీడబ్ల్యూ అంటారు అనమాట.
Okay.
అదొక్కటే మనకు distribution width, red cell distribution width అన్న ద్వారా మనం అది చూసి ఓకే ఆక్సిజన్ తగ్గింది అనుకోవచ్చు. సో ఈ Oxygen అన్నది బేసిక్గా నేను చెప్పినట్లుగా బాడీలోకి వెళ్ళిన వెంటనే వెంటనే ఆక్సిజన్గా డిసింటిగ్రేట్ అయిపోయి బాడీ ఫ్లూయిడ్స్లో మిక్స్ అయిపోతుంది.
Okay.
సో మిక్స్ అయ్యి అది బేసిక్గా ఆక్సిజనేషన్ కానీ ఆక్సిడేషన్ని కానీ ఎక్కడ వాడుతున్నాం అన్న దాన్ని బట్టి ఇచ్చేస్తుంది. సపోజ్ రెడ్ బ్లడ్ సెల్స్లో యూస్ చేస్తున్నాం అనుకోండి, అంటే మనకు ఆర్బీసీతో ఎప్పుడైతే మిక్స్ అవుతుందో అది ఇమీడియట్గా ఆర్బీసీ క్యారింగ్ కెపాసిటీని అంటే ఆక్సిజన్ క్యారింగ్ కెపాసిటీని పెంచుతుంది, ఎనర్జీ అవైలబిలిటీ టు the సెల్స్ని పెంచుతుంది. సో మనకి ఎక్కడెక్కడైతే ఎనర్జీ అవైలబిలిటీ అంటే ఎనర్జీ తగ్గడం ద్వారా ఇప్పుడు రైట్స్ ఫ్రమ్ సింపుల్ ఏ రోగం లేదు, స్పోర్ట్స్ పర్సన్కి యాక్టివ్గా పరిగెత్తాలి అంటే ఆ ముందు చాలామంది డ్రగ్స్ తీసుకుంటూ ఉంటారు, పర్ఫార్మెన్స్ డ్రగ్స్ అని చెప్పి.
Okay.
అలా లేకుండా సింపుల్ ఓజోన్ తీసుకొని వెళ్ళినా కూడా their performance improves అనమాట.
Okay.
Because their energy levels will increase. Red blood cells carrying capacity of oxygen and energy distribution పెరుగుతుంది కాబట్టి వాళ్ళ పర్ఫార్మెన్స్ అన్నది పెరుగుతుంది.
ఓకే.
సో అలా అంటే డిఫరెంట్ ఫామ్స్లో తీసుకోవచ్చు. అదే డబ్ల్యూబీసీ వైట్ బ్లడ్ సెల్స్ ఏవైతే మనకు రోగ నిరోధక శక్తిని ఇస్తాయో, ఎప్పుడైతే ఆ డబ్ల్యూబీసీలో మనకు రోగ నిరోధక శక్తి తగ్గడం వల్ల ఇమ్యూనిటీ లోపం వల్ల వేరియస్ డిసీజెస్ రావడం మొదలవుతుంది. సో ఎప్పుడైతే డబ్ల్యూబీసీని ఇచ్చేస్తుందో దాంట్లో కూడా సైటోకైన్స్ని వాటిని ఇంక్రీజ్ చేయడం వల్ల రోగ నిరోధక శక్తిని పెంచుతుంది అనమాట. సో ఆటోమేటిక్గా ఇమ్యూనిటీ పెరుగుతుంది. అంటే మనం సింపుల్ రోజువారీ ఎప్పుడైనా బయటకు వెళ్ళి వచ్చాము, ఇమీడియట్గా కోల్డ్ కాఫ్ ఇలాంటివి చాలా మందికి వస్తూ ఉంటుంది. That's also one symptom of immunity being reduced, oxygen carrying capacity తగ్గడం వల్ల.
సో దాన్ని ఇమీడియట్గా మనం పెంచుకోవచ్చు. అంటే ఓజోన్ థెరపీ తీసుకోవడం ద్వారా రెగ్యులర్గా ఆ ఇమ్యూనిటీని పెంచుకోవచ్చు. సో అంటే నేను ఒక ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నాను, జబ్బు జలుబు దగ్గు అన్నది.
ఓకే. హ్మ్.
సో ఎక్కడెక్కడైతే రోగనిరోధక శక్తి తగ్గడం వల్ల మనకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయో వాటన్నిటిలోనూ ఓజోన్ థెరపీని వాడుకోవచ్చు.
ఓకే.
అలాగే అదే ప్లేట్లెట్స్ మీద వాడామనుకోండి, రక్తంలో ప్లేట్లెట్స్ ఇవి గ్రోత్ ఫ్యాక్టర్స్ని పెంచుతాయి అన్నమాట.
హ్మ్. హుహు.
సో రైట్ ఫ్రమ్ మనకు స్కాల్ప్లో అంటే బాల్డ్ హెడ్ నేను పట్టించుకోను, కానీ అలా కాకుండా మామూలుగా ఇప్పుడు చాలామంది హెయిర్ రిజునేషన్కి ప్లేట్లెట్స్ థెరపీ వాడుతూ ఉంటారు, ఆర్ పిఆర్పి వాడతాము మోకాళ్ళలో గుజ్జు పెరగడానికి కానీ ఇలా.
ఓకే. హ్మ్. ఓకే.
సో ఎక్కడెక్కడైతే లేదా క్రానిక్ వూండ్స్ ఉంటాయి, కొన్ని నాన్ హీలింగ్ Ulcers అంటాము, ఆర్ డయాబెటిక్ ఫుట్, డయాబెటిక్ సోర్స్లో లేదా బెడ్ సోర్స్లో, సో వీటన్నిటిలో కూడా ప్లేట్లెట్ థెరపీ అన్నది వాడుతూ ఉంటారు మామూలుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాటిలో కూడా ఆ ప్లేట్లెట్స్లో ఉన్న గ్రోత్ ఫ్యాక్టర్ని పెంపొందించడం ద్వారా హీలింగ్ అనేది ఇంకా ఫాస్ట్గా అవుతుంది అనమాట.
ఓకే.
సో ఈ విధంగా కూడా ఓజోన్ థెరపీని వాడుకోవచ్చు.
ఓకే.